తులసీదాస్ రాసిన 40 శ్లోకాల మహాస్తోత్రం భగవాన్ హనుమంతుడి మహిమను వివరించే పవిత్ర గ్రంథం.
మనశ్శాంతి, ధైర్యం, భయం తొలగిపోవడం, చెడు ప్రభావాలు తొలగిపోవడం ఇవన్నీ హనుమాన్ చాలీసా ద్వారా లభిస్తాయి.
దుష్ట శక్తులు, శనిదోషం, దృష్టిదోషం నుండి హనుమాన్ చాలీసా రక్షణ కల్పిస్తుంది. హనుమంతుడి శక్తి కరుణతో భయం తగ్గి ఆత్మవిశ్వాసం బలపడుతుంది.
నిరాశ, డిప్రెషన్, ఒత్తిడి తగ్గడంలో హనుమాన్ చాలీసా పఠనం ఎంతో సహాయం చేస్తుంది.
శనిగ్రహం కష్టాలను తగ్గించడంలో హనుమాన్ చాలీసాకు ప్రత్యేక శక్తి ఉంది.
రోజూ ఇంట్లో హనుమాన్ చాలీసా చదివితే శాంతి, సౌభాగ్యం, ఆరోగ్యం పెరుగుతాయి.
హనుమాన్ చాలీసా ఉదయం లేదా సాయంకాలం తలచి చదవచ్చు. శ్రద్ధతో చదవడం ముఖ్యం. ప్రయాణాలు, అపాయాల నుండి హనుమంతుడు రక్షిస్తాడని నమ్మకం.
హనుమాన్ చాలీసా భక్తితో ఒక్కసారి చదివినా పరిరక్షణ వెలుగు. హనుమంతుడి దయ అపారం.
హనుమాన్ చాలీసా నిదానంగా, స్పష్టంగా, భావంతో చదవాలి. తొందరపాటు అవసరం లేదు. హనుమాన్ చాలీసా ప్రతిరోజూ పఠనం మనసును బలంగా, జీవితాన్ని శుభంగా మార్చుతుంది.